రేపు శనివారం రోజు తులసి చెట్టు మొదట్లో దీనిని పాతి పెట్టండి. ఇలా పాతి పెడితే చాలండి, ఇరవై నాలుగు గంటల్లోనే మీ జాతకం మారిపోతుంది. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా కలుగుతుంది. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే తులసి కోట మనందరి ఇళ్లలో ఉంటుంది కదా. తులసి చెట్టు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. తులసమ్మ అంటే మనం పవిత్రంగా పూజించుకుంటూ ఉంటాము. ఏ ఇంట్లో అయితే తులసి ఉంటుందో అక్కడ ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అక్కడ ప్రతికూల శక్తులు అనేవి ఏంటంటే కనుక సంచరిస్తూ ఉంటాయి. నార్మల్గా ఏంటంటే చెడు శక్తులు ఉండవండి, అనుకూల శక్తులు మాత్రమే ఉంటాయి. అనుకూలంగా వాతావరణం ఉంటుంది. అక్కడ ఏంటంటే లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందని కొన్ని పురాణాలు కూడా చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ముప్పై మూడు కోట్ల దేవత రూపం తులసికోట అని చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించుకుని మనము ప్రతినిత్యం మనం ఏంటంటే తులసి పూజ చేస్తూ ఉంటాం. తులసమ్మని పూజించటం, ఆరాధించటం చేస్తూ ఉంటాము. అలా చేసిన వారికి ఏంటంటే కనుక సర్వ దరిద్రాలు పోతాయి. అలానే కాకుండా చక్కటి ఐశ్వర్యం కూడా లభిస్తుందని భావిస్తూ ఉంటాం. కాబట్టి శనివారం పూట మీరు మర్చిపోకుండా ఇది ఒక్కటి తులసికోటలో పాతి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల అయితే మీకు మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుందన్నమాట. ముఖ్యంగా మనం ఏంటంటే శనివారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేస్తే చాలా బాగా కలిసి వస్తుందండి. మన జాతకం కావచ్చు, మన జీవితం కావచ్చు, మారటానికి ఏంటంటే ఈ పరిహారం బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఇలా చేసుకోవటం వల్ల మనకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి, ఫలితం పొందండి. ముఖ్యంగా శనివారం రోజున ఏంటంటేనండి మనము స్నాన కార్యక్రమాలు శుచిగా చేసుకుని ఇంటిని వాకిలిని కూడా శుభ్రం చేసుకుని ఆ ఏడుకొండలు అంటే ఆ ఏడుకొండల వారు వెంకట అంటే ఆ వెంకటరమణ అంటే వెంకటేశ్వర స్వామిని మనం చక్కగా పూజించుకోవాలి. ఎలా పూజించాలంటే గుర్తుపెట్టుకోండి, మనకు కొత్త సంవత్సరంలో మొదటి రోజు శనివారం వచ్చింది కదా, వీలుంటే పిండి దీపారాధన చేసుకోండి. కుదరకపోతే నార్మల్గా దీపం పెట్టండి. కానీ దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో మీరేంటంటే మర్చిపోకుండా అండి, శని బాధల నుంచి విముక్తి కలగాలి, శని నుంచి మాకు అంటే మేము చక్కగా ఉండాలండి, సంవత్సరం అంతా కూడా మాకు బాగా యోగించాలంటే మనకు ఈ జనవరి నెలలో వచ్చే మొదటి శనివారం కాబట్టి ఈ రోజున మీరు ఖచ్చితంగా దీపం పెట్టిన తర్వాత శని బాధల నుంచి మీకు విముక్తి కలగాలంటే అందులో మిరియాన్ని వేసేసి దీపారాధన చెయ్యండి. అలా చేయటం వల్ల శని నుంచి మనకి ఎంతో కొంత విముక్తి కలుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ విముక్తి కలుగుతుందని మనం చెప్పలేం, కానీ ఎంతో కొంత విముక్తి కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా దీపారాధన చేసుకోండి. చేసేసుకుని దీపం పెట్టేసుకుని ఆ తర్వాత ఏంటంటే స్వామివారికి ఈ రోజున మనము ఇలా దీపారాధన చేసుకుని మనం అంటే తులసి దళాలను సమర్పించి పూజ చేసుకుని పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిది. వీలుంటే నైవేద్యాలు చేసి పెట్టుకోండి, కుదరకపోతే చిన్న బెల్లం ముక్కని సమర్పించేసుకోండి, సరిపోతుంది. ఈ రోజు తులసి కోటను కూడా మనం పూజించుకోవాలి. అలా పూజించడం వల్ల కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. మనం మంచి ఫలితాలతో పాటు మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ఇంట్లో అందరి ఇళ్లలో తులసి కోట ఉంటూనే ఉంటుంది కదా. కొంతమంది ఏంటంటే తిదివార తిదివారాన్ని బట్టి పూజించుకుంటారు. అంటే వారం వారం కొంతమంది పూజించుకుంటారు, కొంతమంది ఏంటంటే కనుక ప్రతిదినం దీపం పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది అలా పెట్టరు కదండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటే కనుక ఏది చేసినా చేయకపోయినా ముఖ్యంగా ఏంటంటే సోమవారం, ఒక గురువారం, శుక్రవారం, శనివారం తులసి కోటని పూజించుకుంటే చాలా మంచిదనమాట. మిగతా వారాల్లో మీరు పెద్దగా పూజించినా పూజించకపోయినా, అంటే దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ వారాల్లో పూజించుకోండి. ముఖ్యంగా శుక్రవారం, శనివారం తులసి కోటను పూజించుకుంటే చాలా మంచిది. అలా పూజించటం వల్ల ఇంట్లో ఐశ్వర్యం అభివృద్ధి చెందుతుంది. మనకు కావలసిన సంపద ఆ తల్లి మనకు ప్రసాదిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున మీరు నీటిని సమర్పిస్తారు కదా తులసమ్మకు. ఆ తులసి చెట్టుకు నీటిని సమర్పించేటప్పుడు ఏంటంటే గనక ఆ నీళ్ళల్లో అండి గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే గనక కొంచెం పచ్చకర్పూరం పొడి, అలానే కాకుండా పసుపుని కలిపి నీళ్లను సమర్పిస్తే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా తులసి చెట్టు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. తులసి మొక్క ఏంటంటే గనక మన ఇంట్లో ఎలాగైతే పెరుగుతూ ఉంటుందో మన సంపద కూడా అలాగే పెరుగుతూ ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటేనండి తులసి చెట్టు గుబురుగా పెరిగితే సంపాదన పెరుగుతుందని నమ్ముతూ ఉంటారు. ఇది వాస్తవానికి నిజమే, శాస్త్రాల్లో కూడా ఇదే విధంగా చెప్పబడుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఏంటంటే తులసి ఎంత చక్కగా అంటే చిగురిస్తూ ఉంటుందో, ఎంత చక్కగా అంటే అభివృద్ధి రోజు రోజుకు అవుతూ ఉంటుందో, తులసిలో మార్పులు ఎలా కనిపిస్తూ ఉంటాయో మీ కుటుంబంలో మీ జీవితంలో కూడా అలాగే మార్పులు కనిపిస్తూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే కనుక తులసి మొక్క తెచ్చి పెట్టగానే ఏంటంటే అది నిద్రిస్తూ ఉంటుంది. అంటే వారి ఇండ్లలో అసలు ఆ తులసి మొక్క బ్రతకనే బ్రతకదు కదా. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మంచి మనసుతో మీరు సంకల్పం చెప్పుకొని తులసమ్మని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకుని తులసమ్మని నాటుకొని ప్రతిదినం కూడా పూజ చేసుకోండి. అలా చేయటం వల్ల తులసి మొక్క గుబూరుగా ఎగిరిస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ సంపాదన కూడా రోజు రోజుకు అలానే పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా నీటిని సమర్పించిన తర్వాత దీపారాధన చేసేసి మనం ఏంటంటే కనుక పచ్చకర్పూరంతో హారతి ఇచ్చేసి అంటే తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేసుకోవాలి. ప్రదక్షిణ చేసేసిన తర్వాత ఇప్పుడు చెప్పుకుని ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఈ పరిహారం చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మనం ఫలితం పొందగలుగుతాము. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహంతో పాటు స్వామివారి అనుగ్రహాన్ని కూడా మనం ఈజీగా కలిగించుకున్న వారం అవుతామని చెప్పొచ్చు. మనము అంటే శనివారం పూట ఈ పరిహారం చేయటం వల్ల అయితే మనకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది తొలగిపోతుందన్నమాట. ఇంటి పరంగాతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. మనకు ఉండే జాతక దోషాలతో పాటు మనకుండే కొన్ని రకాల ఇబ్బందులను కూడా మనం పోగొట్టుకోవటానికి అవకాశం ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి పాటించేసుకోండి, సరిపోతుంది. ఎంతటి దరిద్ర జాతకమైనా సరేనండి, ఇరవై నాలుగు గంటల్లోనే మెరుగుపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అని జరుగుతుంది. మీ ఇంట్లో ఉండే తులసి కోట దగ్గర ఈ పరిహారం చేయటం వల్ల అయితే మీకు అదృష్టము, ఐశ్వర్యంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. కనకవర్షం మీ ఇంటిపై కురుస్తుందని చెప్పొచ్చు. మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా పూర్తిగా తొలగిపోవటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజున మీ పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత మీరేంటంటేనండి పసుపుని తీసుకోండి. పసుపు గురించి మనందరికీ తెలిసిందే కదా. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచించి అశుభాలను దూరం చేస్తుంది. ముఖ్యంగా శనివారం పూట పసుపుతో పరిహారము చేస్తే జరగని పని కూడా జరిగేలాగా చెయ్యటానికి ఇది ఒక పసుపు మనకు ఉపయోగపడుతుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక ఒక స్పూన్ అంత పసుపుని తీసి అందులో ఏంటంటే కనుక గంగాజలాన్ని కానీ నీటిని కానీ కలిపి ముద్దలాగా తయారు చేయండి. అలా తయారు చేసిన ఈ ముద్దను ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని మీరు సంకల్పం చెప్పుకోవాలి. జాతకం మారాలని, మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలన్నీ కూడా పోవాలని, ఇరవై నాలుగు గంటల్లోనే మాకు మంచి ఫలితం రావాలని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఈ యొక్క పసుపు ముద్దని మన ఇంటి మన ఇంట్లోకి తీసుకెళ్ళి ఇల్లంతా కూడా కలగదిరిగి మనం ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఆ తర్వాత తులసి అంటే చెట్టు మొదట్లో ఏంటంటే కొంచెం మట్టిని తీసేసి ఆ మట్టిలో ఈ యొక్క పసుపు ముద్దని మనము పాతి పెట్టాలి. చిన్న గోళీ అంత సైజులో ఉండే మీరు పసుపు ముద్దని చేసుకుంటే సరిపోతుంది. చిన్న అంటే నిమ్మకాయ ఉంటుంది కదండి, అంత సైజులో పసుపు ముద్దని చెయ్యండి. పసుపు ముద్దని చేసి ఆ పసుపు ముద్దకు మనం సంకల్పం చెప్పాలి. పసుపు ఏంటంటే గనక లాగేసుకునే గుణం ఉంటుంది. మనం సంకల్పం చెబితే ఆ పసుపు ఏంటంటే మనకు సిద్ధింపబడేలాగా చేస్తుంది. ఆ పసుపు ముద్ద పవిత్రంగా మారుతుంది. అలా పసుపు ముద్దని తయారు చేసుకుని ఆ తర్వాత మనం సంకల్పం చెప్పుకొని మనం ఏంటంటే గనక ఇల్లంతా కూడా తిరిగి మనకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి, అలానే కాకుండా అద్భుతాలు చూడాలి, ధనానికి లోటు ఉండకూడదు, ఇలాంటి సంకల్పాలు చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక తులసి కోట మొదట్లో పాతి పెట్టండి. అలానే కాకుండా మీ జాతక దోషాలు, గ్రహ దోషాలు, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దోషాలు, పాపాలు, శాపాలు ఇలా ఉంటూ ఉంటాయి కదండి. అవి కూడా మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పి మట్టిని తీసేసి అందులో పాతి పెట్టాలి. గుర్తుపెట్టుకోండి, ముందుగానే ఏంటంటే కనుక నీళ్లను సమర్పించిన తర్వాత అగరబత్తులను వెలిగించుకొని మీరు పూజ పూర్తయిపోయిన తర్వాత తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత మీరు ఈ పరిహారం చేసుకోవాలి. అలాంటప్పుడే మీకు ఫలితం ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఎక్కువగా ఫలితం పొందగలుగుతారు. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇది చాలా చిన్న పరిహారం. శనివారం పూట ఆచరించడం వల్ల మన జాతకం మారిపోతుంది. మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇబ్బంది అనేది ఉండదు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. అంటే మనకేంటంటే కనుకనండి ఆ సిరుల తల్లి అంటే మనకు కోట్ల వర్షాన్ని కురిపిస్తుందని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. ఇక ధనానికి లోటు లేకుండా కూడా చేస్తుంది. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఆచరించుకోండి. ఇంకొక పరిహారం ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చాలా చక్కగా ఏంటంటే ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ద్వారా మీ కోరికలన్నీ తీరిపోయి మీరు కుబేరులైపోతారు. అలానే కాకుండా ఏంటంటే మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఏ కోరికైనా సరే నెరవేర్చుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే మీకు చక్కగా అనుకూలిస్తుందని చెప్పొచ్చు. ఈ పరిహారం చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా మంచి మేలు కూడా చేకూరు చేకూరే పరిహారం, మనకు అద్భుతాలను సృష్టించే పరిహారం. మీకు ఎలాంటి కోరికలైనా సరే మానవ జీవితంలో కోరికలు అనేవి సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉంటాయి. ఏ కోరికైనా సరే తీర్చుకోవాలని మనం ఏంటంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. కోరికలు అనేవి తీరక మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు శనివారం పూట ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, బిర్యానీ ఆకు పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే దీంట్లో మనకు తెలియని ఒక శక్తి దాగి ఉంటుంది. ఆ శక్తి వల్ల ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది, మనం కోరిన కోరికకు ఫలితం కూడా అందుతుందని చెప్పొచ్చు. శనివారం పూట మనం పూజ కార్యక్రమాలు చేసేటప్పుడు పూజ అంటే ఏమీ లేదండి, సింపుల్గా మనము లేచి స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని మనం ఏంటంటే తులసి దళాలతో మన దగ్గర ఉండే పుష్పాలతో అంటే వెంకటేశ్వర స్వామిని మనం అలంకరించుకుంటాం. అలానే కాకుండా ఏంటంటే దీపారాధన చేసుకుంటాం. ఆ తర్వాత మనము పచ్చకర్పూరంతో హారతిస్తాం. ఇచ్చిన తర్వాత మన పూజ అప్పటి వరకు కంప్లీట్ అయిపోతుంది కదా. అలా అయిపోయిన తర్వాత మీరు ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ బిర్యానీ ఆకు పైన గుర్తుపెట్టుకోండి, పసుపు ఉంటుంది కదా, పసుపు. ఆ పసుపులో కొంచెం రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ కలిపేసి రాయండి. రాసిన తర్వాత ఏంటంటే మీ కోరిక, అలానే కాకుండా మీ పేరు కూడా ఆకు మీద రాయాలి. మీ కోరిక మీ పేరు ఆకు మీద రాసేసి ఏంటంటే కనుక ఏదైతే తీరటం లేదో దాని గురించి చెప్పుకోండి. నార్మల్గా మన జీవితంలో ఏముంటుందండి, మనం మంచిగా సెట్ అవ్వాలి అంటే సెటిల్ అయిపోవాలి, బాగా అభివృద్ధి అంటే జరగాలి, మేము మంచి అభివృద్ధిలో ఉండాలి, మాకు అద్భుతమైన ఫలితాలు రావాలి, జీవితంలో తిరుగుండకూడదు, మాకు ఈ ఉద్యోగం రావాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా ఉంటూనే ఉంటుంది కదా. అలా ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక చక్కగా నిష్ట నియమాలతో సంకల్పం చెప్పాలి. అలా మనం రాస్తాం కదండి, పసుపుతో మనం రాసుకుంటాం కదా, చిన్నగా రాయండి. అంటే ఒక పుల్ల సహాయంతో కానీ లేదంటే మీ వేలు ఉంగరపు వేలు ఉంటుంది కదండి, అలా మీరేంటంటే అలా కూడా రాయొచ్చు. మెల్లిగా రాయండి, అంటే చిన్నగా రాసుకోండి. అలా ముందు మీ పేరు రాసేసి మీ కోరిక ఏదో ఒకటి రాయండి. అలా రాసిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే భగవంతుడి అనుగ్రహంతో ఇంకా మనకు మంచి మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఆ తర్వాత మీరు సంకల్పం చెప్పుకుని అనంతరం ఏంటంటే కనుక ఆకుని కాల్చేయండి. ఇలా కాల్చడం వల్ల ఏమవుతుందంటే కనుక మన కోరిక తీరక మనం ఇబ్బంది పడిపోతాం కదా. అంటే కోరిక అనేది తీరక మనం చాలా వరకు కూడా బాధపడతాం కదండి. కోరికను ఎలాగైనా సరే తీర్చుకోవాలనుకుంటాం. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఎన్ని అంటే మనం మొక్కుకున్నా మనం ఏం చేసినా కానీ భగవంతుడు కొన్నిసార్లు మనకేంటంటే కోరికను తీర్చడు. అలా తీర్చక మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ బిర్యానీ ఆకు పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. అంటే దీంట్లో దైవానుగ్రహంతో పాటు ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే పసుపు కాబట్టి చాలా అద్భుతం అనమాట. శనివారం కాబట్టి పసుపు రంగు వస్త్రాలు ధరించిన పసుపుతో పరిహారం చేసిన నైంటీ నైన్ పర్సెంట్ ఫలితం ఉంటుందన్నమాట. ఉండదని కాదండి, ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మనమే ఆశ్చర్యపోతామన్నమాట. అంత మంచి మేలు చేకూరుతుంది. కాబట్టి ఇలా బిర్యానీ ఆకును తీసుకుని దానిపైన రాయాలి. అలానే కాకుండా ఏంటంటే బిర్యానీ ఆకు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. బిర్యానీ ఆకు సంపూర్ణంగా ఏంటంటే కనుక ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, దానిపైన ఏంటంటే కనుక దైవ అనుగ్రహం ఉంటుంది. బిర్యానీ ఆకుని తేజ్పత్తా అంటారు, బిర్యానీ ఆకు అంటారు, స్పైసెస్లో ఉపయోగిస్తూ ఉంటారు. బిర్యానీ మనము బిర్యానీలో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అంటే మసాలా దినుసుల్లో ఎక్కువగా బిర్యానీ ఆకును కూడా మనం అంటే యూజ్ చేస్తూ ఉంటాం. కాబట్టి బిర్యానీ ఆకుకు అతీత శక్తి ఉంటుంది. బిర్యానీ ఆకు ఎండిపోయింది, చిల్లులు ఎక్కడ చినిగి లేని ఆకును తీసుకుని దానిపైన మనం పేరు రాయాలి. పసుపు కొంచెమే తీసుకోండి, ఒక చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా పసుపు తీసుకుని అందులో కొద్దిగా నీళ్లు, నీళ్ళ కంటే కూడా గంగాజలం అండి. గంగాజలం చాలా శుద్ధి అయినది కదా. గంగాజలం కానీ రోజ్ వాటర్ కానీ అత్తరు కానీ ఏదైనా సరే కలపండి. కలిపిన తర్వాత ఆకు మీద రాసేసి మీరు రెండు మూడు నిమిషాల పాటు వెంకటేశ్వర స్వామి పటం ముందు చెప్పుకొని ఆ తర్వాత దాన్ని కాల్చి ఆ కాలిన బూడిదంతా కూడా సింకులో పోసి నీళ్ళను పోయండి. లేదంటే బయట మనకు అంటే ఇలా మనము గచ్చులు ఉంటాయి కదండి, గిన్నెలు కడిగేసుకునే గచ్చులు అలాంటివి, అక్కడ కూడా మీరు కాల్చుకోవచ్చు. అలా కాల్చేసి నీళ్లను పోయాలి. ఆ బూడిద ఏంటంటే మనం తొక్కకూడదు. అలా అని ఏంటంటే ఆ బూడిదని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. తొక్కుటే అంటే తొక్కే ప్రదేశంలో పడేయకూడదు, తొక్కని ప్రదేశంలో పడేసి వదిలేస్తే సరిపోతుంది. నీళ్లను పోసేయండి. లేదంటే కనుక ఏదైనా చెట్టు మొదట్లో కాల్చండి, లేదంటే ఎవరు లేని ప్రదేశంలో కాల్చండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక నలభై ఎనిమిది గంటల్లో కోరికకు సంబంధించిన ఏదో ఒక వార్త వింటారు. స్వామివారి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. మీ కోరిక తీరిపోతుంది. ఒకటే కోరిక రాసి పరిహారం చేస్తే ఫలితం ఎక్కువగా ఉంటుందని పురాణమే చెబుతుందండి.